నాగరాజు గారు, డిఎంహెచ్ఓ కడప, వీరిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వీరిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వీరికి పుష్పగుచ్చంతో అందిస్తారు. హరిప్రసాద్ గారు, టీడీపీ నాయకులు, వీరిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సయ్యద్ అఫ్జల్, టీడీపీ జఫరుల్లా కార్పొరేటర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కార్యక్రమం ప్రారంభానికి ముందు పురాణ పఠనం చేయవలసిందిగా తహసీల్దార్ నారాయణ రెడ్డి గారిని కూడా మేము వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. తహసీల్దార్ గారు.
أعوذ بالله من الشيطان الرحمن الرحيم. الكوثر فصل شانئك هو الأبتر. الله العلي العظيم. وصدق.
పురాణ పఠనం తర్వాత నాతే కలాం వినిపించడానికి అమీనియా
మానవత్వం మేళవించి మానవతా దృక్పథంలో సర్వమత సారాంశమని చాటి చెప్తున్నటువంటి ఆస్థానాయ మఖ్దూముల్లాహి అలియాస్ అమీన్. మరియు ఈరోజు డీజీపీతో వీడియో కాన్ఫరెన్స్ ఉన్నా కూడా ఈ ప్రోగ్రాం కోసం నజీర్ గారికి, మన మన్సూర్ అలీ ఖాన్ గారికి, అఫ్సర్ గారికి, వక్ఫ్ బోర్డ్ మెంబర్ దావూద్ గారికి మరియు
మేనేజర్ వారిని వేదిక మీద ఉంటే జిల్లా కలెక్టర్ వారికి పుష్పగుచ్చంతో.
లాస్ట్ ఇయర్ మా ఉరుసు ప్రోగ్రామ్ కి కలెక్టర్ గారు సూక్ష్మంగా చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళ కోసం షెల్టర్లు కూడా యూస్ నిర్మించండి అని చెప్పి ఎంతో నిశితంగా, ఎంతో సూక్ష్మంగా ఆలోచించి లాస్ట్ టైం ఉరుసు దిగ్విజయం జరగడానికి మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
History of Dargah. Mission to spread and ignite a spiritual awakening and stop the atrocity of the present Dargah. Kadapa was not an easy place. Hazrat Pirullah was countered with many issues and had to use his powers to overcome the black magic created by the sorcerers. He finally overcame possessing power need not be a reason to harm anybody. Many evildoers were brought. However, the head of all these evildoers put up strong resistance as a culmination to his and chose the tenth day of Muharram to enter the earth, as it is a very meaningful day in Islam to fight against the Holy Quran.
It's eleven forty-five.
The sorcerer fell at his feet and vowed to change his evil ways immediately. His defeat brought peace back to his land. Hazrat Pirullah passed on.
Kadapa MLA వారు, ప్రభుత్వ గౌరవ.
అధికారులతో ఈరోజు ప్రతి ఒక్క ఈ ఉరుసును గొప్పగా మళ్ళా సెలబ్రేట్ చేసుకొని మనమందరం ఇక్కడ సమీకరించడం జరిగింది. ముందుగా దర్గా స్వామి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగనే కడప పార్లమెంట్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగనే కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ గారికి, అలాగనే కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి, అలాగనే ఇక్కడున్న వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు ముందుకు వస్తున్న ప్రతి ఒక్కరి బాధ్యత ఈ కడప మన పెద్ద దర్గా ఉరుసు విజయవంతంగా చేసుకోవడం అనేది.
It's twelve fifteen.
ప్రతి ఒక్క నగరంలోని ప్రతి ఒక్క పౌరుడు కూడా దీన్ని ఉరుసును విజయవంతం చేయడంలో వాళ్ళ యొక్క పాత్ర అనేది పోషించాల్సిన అవసరం ఉంది. ఈ ఉరుసు జరిగే వారం రోజులు, అలాగనే ఈ ఉరుసు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు జరుగుతుంది. ప్రజలు, మహిళలు, పిల్లలు అందరూ ఆనందంగా జరుపుకుంటారు. వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది జరగకుండా ప్రతి ఒక్క విభాగం, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానించి కార్పొరేషన్ సంబంధించిన శానిటేషన్ కానీ, రోడ్లు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి సెక్యూరిటీ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించిన వ్యవస్థలు కానీ ప్రతి ఒక్కటి మనము ముందుగా ప్రతి ఒక్కటిని సమాయత్తం చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. పోయిన సంవత్సరము బ్రహ్మాండంగా పెద్దగా ఉరుసు జరిగింది. అందుకంటే ఇంకా పెద్దగా ఈ సంవత్సరము ఇంకా అప్పుడు జరిగిన ఏదైనా ఉంటే ఎక్కువ తక్కువ ఉంటే వాటి సమీక్షించుకొని అందులో బెటర్మెంట్ సాధించుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇందాక నసీరన్న చెప్తా, మహిళలకి ప్రత్యేకంగా చిన్నగా వాళ్ళకి టెంట్స్ కానీ చేసి వాళ్ళకు పిల్లలకి ఫీడింగ్ కానీ దానికి అని చెప్పినారు. అది తప్పకుండా చాలా అవసరము. అలాగే మహిళలకు ప్రత్యేకంగా టాయిలెట్స్ అనేది కూడా చాలా అవసరము. సో మహిళలని వాళ్ళకు ఉండే సమస్యలకు ప్రత్యేక దృష్టి చేసుకునేసి దానికి సంబంధించిన అరేంజ్మెంట్ చేయాలని చెప్పి ప్రతి ఒక్క విభాగాన్ని కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మహిళలకు రక్షణ కూడా ఈ టైంలో చాలా మంది బయట నుంచి కూడా వస్తారు. చిన్న చిన్న ఏదైనా అటు ఇటు జరిగితే కూడా అవకాశం ఉంది. అలాంటివేవి జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిగతా డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఈ యొక్క ఉరుసు సంబరాలని రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశ వ్యాప్తంగా పెద్ద ఎత్తున విజయవంతంగా జరిపి మనము మన కడపలోని వాళ్ళందరము గర్వంగా భావించేటట్లు ముందుకు పోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను.
కడపకు ఎంత ప్రాముఖ్యత ఉందో మనం అందరం ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఎంతో పవిత్రంగా భావించే అమీన్పీర్ దర్గా ఉరుసు కార్యక్రమాన్ని పోస్టర్ లాంచ్ చేస్తున్న సందర్భంగా పెద్దలు దర్గా గురువు గారు అరిఫుల్లా హుస్సేని గారికి, గౌరవ ఎమ్మెల్యే మాధవి గారికి, అదేవిధంగా జిల్లా ఉన్నతాధికారి ప్రధాన అధికారి జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీధర్ గారికి, వేదిక మీద ఉన్న అధికారులు, నా తోటి స్నేహితులు, సోదరులు, ఈ కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ వచ్చిన తర్వాత గత సంవత్సరం ఈ ఉరుసు కార్యక్రమం జరిగింది. ఆ ఉరుసు కార్యక్రమానికి కూడా గౌరవ కలెక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని ఆయన ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా నిర్వహించినారు. ఎక్కడా ఎటువంటి చిన్న పొరపాట్లు లేకుండా మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా అధికారులందరూ కూడా చాలా బాధ్యతగా తీసుకుని ఆ కార్యక్రమాన్ని చేశారు. మళ్ళీ ఈరోజు రెండవ సంవత్సరం అదేవిధంగా మళ్ళా మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుందని చెప్పి నమ్మకం, విశ్వాసాన్ని కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. ఒకటే విషయం ఇక్కడ ఉన్న దర్గా పెద్దలకు, గురువు గారికి కూడా తెలియజేస్తున్నా, జిల్లా కలెక్టర్ గారు ఈ సమావేశానికి వచ్చారంటే మీకు అన్ని ఏర్పాట్లు ఘనంగా జరిగినట్టే అని చెప్పి మీరు భావించాలి.
అన్ని డిపార్ట్మెంట్ అధికారులు ఇక్కడ ఉన్నారు. పోలీస్ అధికారులు, మెడికల్ హెల్త్, ఎలక్ట్రికల్ కానీ, కార్పొరేషన్ అధికారులు, రెవెన్యూ, హెల్త్ అందరూ వచ్చినారు. అద్భుతంగా జరుగుతుంది. గతంలో ఎప్పుడూ జరగని విధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఆ కార్యక్రమం జరిగింది. ఇరవై నాలుగు కంటే ఇంకా గొప్పగా ఇరవై ఐదో సంవత్సరంలో ఈ కార్యక్రమం గొప్పగా జరుగుతుందని చెప్పి నమ్మకంగా చెప్తా ఉన్నా. క్షమించాలి, గౌరవ మేయర్ గారికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. గొప్పగా జరుగుతుందని చెప్పి ఎవ్వరూ కూడా ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఇంకోటి కానీ ఏమీ జరగవు. ఇంకా బాగా జరుగుతుంది. నభూతో నా భవిష్యత్ అనే రీతిలో గతంలో ఎప్పుడు జరగని విధంగా భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమం జరగదనే రీతిలో ఈ తెలుగుదేశం ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ అధికారిక కార్యక్రమాన్ని నిర్వహించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ.
ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ప్రభుత్వ విప్ శ్రీమతి మాధవి గారికి, అలాగే మిత్రులు గౌరవనీయులు శ్రీ శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇతర పెద్దలకి, అలాగే మరి ముఖ్యంగా ఈ కడప దర్గా ఆస్థాన స్వామివారికి, అధికారులకి, అందరికీ, అలాగే మీడియా మిత్రులకి, అలాగే గౌరవనీయ మేయర్ కడప మున్సిపల్ కార్పొరేషన్ గారికి, అందరికీ ముందు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కడప అమీన్ పీర్ దర్గా అనేది కడపకు ఉన్నటువంటి కొన్ని రత్నాల్లో అతి పెద్ద రత్నం ఇది. కడప పేరు ప్రఖ్యాతులు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా తెలిసేది ఈ యొక్క దర్గా ప్రాశస్త్యంతో. ఇది మన రాష్ట్రంలోనే కాదు, లేదా పక్క రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా కడపకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకొచ్చినటువంటి దర్గా, అలాగే దాని యొక్క ఉరుసు ఉత్సవాలు ప్రతి సంవత్సరం మనకి మన జిల్లాలోనే కాకుండా రాష్ట్రం నుంచే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఈ ఉత్సవాల్లో పాల్గొ పాల్గొనడానికి ఇచ్చేస్తుంటారు. వాళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ మన ఇంటికి ఒక బంధువులు వస్తేనో స్నేహితులు వస్తేనో ఏ విధంగా వారిని మనం గౌరవించుకుంటూ వారికి కావలసినటువంటి కనీస సౌకర్యాలను ఏర్పాటు చేస్తాము, ఆ విధంగా కడపలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా ముందుకు వచ్చి అటువంటి సహకారాన్ని అందజేయవలసిందిగా ముందుగా కోరుకుంటున్నాను. అలాగే మీ బంధువులు, మీ మిత్రులు, లేదంటే మీకు పరిచయం ఉన్నటువంటి వారందరికీ కూడా మా కడపలో ఈ పెద్ద దర్గా ఉత్సవాలు జరుగుతున్నాయి, మీరు వచ్చి దీంట్లో పాల్గొనండి అని మీ పర్సనల్ ఇన్విటేషన్ కూడా ఎక్స్టెండ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇది ఈ పెద్ద దర్గా యొక్క ప్రాశస్త్యాన్ని, లేకపోతే దాన్ని అది చేస్తున్నటువంటి మతాలకి అతీతంగా చేస్తున్నటువంటి మనం సామాజిక సేవని మనం అందరూ కూడా ప్రతిరోజు కూడా గుర్తు చేసుకుంటాం. ఎందుకంటే మత సామరస్యానికి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి కూడలుగా ఇది మనందరికీ కూడా తెలుసు. సో ఇటువంటి కార్యక్రమాన్ని, దాని ప్రాశస్త్యాన్ని మరింత పెంపొందించే విధంగా ఈ సంవత్సరం మనం జరుపుకునే ఉరుసు ఉత్సవాన్ని మనం జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, దీనికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ప్రతి డిపార్ట్మెంట్కి అందజేయడం జరిగింది. గత సంవత్సరం మనం ఎక్కడ ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా సక్రమంగా మనం నిర్వహించుకోవడం జరిగింది. ఓ అవన్నీ కూడా ఉరుసు నిర్వహించే కమిటీ, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే మున్సిపల్ కార్పొరేషను, అలాగే పుర ప్రజల యొక్క సహకారంతో మనం సక్రమంగా మనం చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం అదేవిధంగా దానికి మించి మనం ఏర్పాట్లు చేసుకుంటాం. అలాగే ఎక్కడ ఎటువంటి ఇష్యూ లేకుండా ప్రతి డిపార్ట్మెంట్కి కూడా బాధ్యతలు అప్పచెప్తున్నాం. ఐదో తారీఖున సాయంత్రం కార్యక్రమం, అలాగే ఆరో తారీఖున ఉర్సు లేదా గవర్నమెంట్ షెల్టర్ ప్రోగ్రాము, అలాగే తొమ్మిదవ తారీఖున అతి ముఖ్యమైనది ప్రొసెషన్ ప్రోగ్రాము. వీటికి పోలీస్ బందోబస్తు ముందుగానే ప్రాపర్గా ఏర్పాటు చేసుకోవడానికి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ముఖ్యంగా తొమ్మిదో తారీఖున ప్రొసెషన్ ప్రోగ్రాంలో ఎటువంటి అసౌకర్యం కలగకుండా, అలాగే ఎటువంటి సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఎవరు వస్తున్నారు ఈడ?
బ్యాగ్ బ్యాగ్ అందరూ వస్తారు, బ్యాగ్ రండి.
కడపకి తలమానికమైనటువంటి అమీన్పూర్ దర్గా ఉర్సు ఉత్సవాలు ఐదో తారీఖు నవంబర్ నుంచి మొదలవుతున్నాయి. ఓ ఈ ఉత్సవాల్లో భాగంగా ఆరు రోజుల పాటు ఈ కార్యక్రమాలను ఉంటాయి. తొమ్మిదో తారీఖున ఇది ప్రొసెషన్ ద్వారా ఇది కన్క్లూడ్ అవుతుంది. దీనికి ప్రతి సంవత్సరం కూడా we are expecting more than lakh of people. వివిధ ప్రాంతాల నుంచి, వివిధ దేశాల నుంచి కూడా ఈ కార్యక్రమానికి భక్తులు హాజరవుతుంటారు. సో దానికి సంబంధించి చేసే ఏర్పాట్లు, అలాగే తీసుకునే జాగ్రత్తలు సంబంధించి, అలాగే వివిధ రాజకీయ పక్షాలు, అలాగే వివిధ మతాలకు సంబంధించినటువంటి వారి యొక్క సూచనలు తీసుకోవటానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. So we will make this event as one of the the most happening place కింద, అదేవిధంగా ఒక మంచి ఈవెంట్ కింద దీనికి అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. సో అందరినీ కోరుకునేది ఏంటంటే కడపకి విచ్చేయండి. కడపలో ఉన్నటువంటి అమీన్పూర్ దర్గాని, పెద్ద దర్గాని విజిట్ చేయండి. Thank you very much.
ఇరవై ఐదవ సంవత్సరం ఆమీన్ పీర్ దర్గా ఉర్సు సంబరాల కోసం ఈరోజు పోస్టర్ లాంచింగ్ కోసం రావడం జరిగింది. అలాగనే ఉర్సులో చేయవలసిన అరేంజ్మెంట్స్ కానీ, ఈ యొక్క ఈ అమీన్ పీర్ దర్గా ఉర్సు అనేది గవర్నమెంట్ లాంఛనాలతో జరిగే ఉర్సు. తెలుగుదేశం పార్టీ రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో అధికార లాంఛనాలతో ఈ ఉర్సు కార్యక్రమాలు జరుపుతూ ఉంది. సో అందులో భాగంగా ఈరోజు అధికారులందరితో సమాయత్తమైపోయి కడపలో చేయవలసిన అరేంజ్మెంట్స్, అలాగనే తీసుకోవాల్సిన చర్యలు, అలాగనే వివిధ ప్రాంతాల నుంచి బయట నుంచి చాలా పెద్ద ఎత్తున లక్షల్లో ప్రజలు దర్గాను సందర్శించుకోవడానికి వస్తడం వల్ల వాళ్ళకి కావాల్సిన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కానీ, ట్రాన్స్పోర్ట్ అరేంజ్మెంట్స్ కానీ, మిగతా అరేంజ్మెంట్స్ గురించి డీటెయిల్గా చర్చించడం జరిగింది. అలాగనే రేపు కలెక్టరేట్లో మళ్ళీ అధికారులతో ఒక సమావేశం జరగడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఈ ఉరుసు సంబరాలను విజయవంతం చేయడానికి కడపలోని ప్రతి ఒక్క పౌరుడు, తెలుగుదేశం పార్టీలోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు పనిచేస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you very much.
రేపు నెల ఐదో తారీఖు కడప నగరంలో జరగబోయే అమీన్పీర్ దర్గా పెద్ద ఉరుసు కార్యక్రమం నభూతో న భవిష్యత్ అనే రీతిలో మా ప్రభుత్వ ఆధ్వర్యంలో అధికారికంగా మేము జరపబోతున్నాం. ఇది కడప నగర ప్రజల వాసులకు అందరికీ కూడా శుభవార్త. అదేవిధంగా కడప నగరంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రం, దేశం నుంచి నలుమూలల నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఆతిథ్యం ఇచ్చి కడపలో మత సామరస్యం, అదేవిధంగా ప్రేమ, అభిమానాలు, మానవత్వం చాటే విధంగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని ఈ అమీన్పీర్ దర్గా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.